రాజా, ఇది నా మెళ్ళో కట్టు. ఏంటి అంత కంగారు పడ్డావు? మనసు ఒప్పుకోవడం లేదా? తాళి కట్టి నాకు అన్యాయం చేయాలనిపించడం లేదా? లేక అక్కయ్యకి ద్రోహం చేయాలనిపించడం లేదా?
ప్రియా,
నాకంతా తెలుసు బావా. మీరు అక్కయ్య సతీష్ కలిసి నాటకం ఆడుతున్నారని నేను గమనించాను. మీ నాటకం బయట పెట్టాలనే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు నాటకం ఆడాను. అబ్బబ్బబ్బబ్బా, అందరం కన్ఫ్యూజ్ అయ్యాం, కానీ ఒక్కరమైనా బయటపడ్డావా? అవును బావా, అక్కయ్యని మీ భార్య అని చెప్పుకోలేనంత దురదృష్ట పరిస్థితి మీకెందుకొచ్చింది?
మీ నాన్న ప్రాణాలు కాపాడడం కోసం.
నాన్నకేదో అవుతుందని ఈ నిజం ఎంతకాలం దాస్తారు? మీలో మీరు ఎంతకాలం నలిగిపోతారు? వద్దు బావా, తప్పు. ఈ నిజం ఇప్పటికైనా నాన్నకు చెప్దాం.
ఒరే పెద్దకళ్ళు, ఏమిట్రా వీళ్ళంతా ఎలా పడిపోయారు?
అదేం విచిత్రమో, ఈ ఉత్తరం చదివిన వాళ్ళంతా పడిపోయారు.
నిజంగానా? ఆ ఉత్తరం ఏంటి?
వద్దు బావా, తప్పు. నువ్వు కూడా అనవసరంగా పడిపోతావు, నాకు దక్కవు.
ఏడ్చావు, నేనేం పడిపోను. ఆ ఉత్తరం ఏంటి?
వద్దు డాడీ, చదవద్దు. అవునండి, ప్రమాదం.
మావయ్య, ఆ ఉత్తరం చదివితే అత్తయ్య మీద ఒట్టు. ఏం పర్వాలేదు, ఈనాడు ఫస్ట్ పేజీ చదివినంత స్పీడ్గా ఈజీగా చదివేస్తా, మీరు ఆగండి.
ఆ లెటర్లు ఏముందో మేము చెప్పేస్తాం.
మన ప్రియ వంటవాడితో లేచిపోయింది.
బావా, అదేంటి బావా హఠాత్తుగా పోతావు అనుకుంటే అకస్మాత్తుగా నవ్వావు?
ఎందుకా? ప్రియను వంటవాడితో లేచిపొమ్మని సలహా ఇచ్చింది నేనే. రేపు ఇక్కడ ప్లేస్ ఉంది, పడొచ్చుగా.
Thanks.
ఏమిట్రా మీ అంతా మళ్ళీ పడిపోయారు?
ఎంత పని చేసావు డాడీ? వంటవాడిని అల్లుడవడం నీకు ఇష్టమేనా?
ఇష్టం కాబట్టి లేచి పొమ్మని సలహా ఇచ్చా.
ఈ విషయం ముందే చెప్తే రాజానే నా అసలు మొగుడుని ఎప్పుడో చెప్పేదాన్నిగా.
అసలు మొగుడా?
అనుకున్నా ఇంకా పనిలేదేమిటా అని టూ మచ్ గా మాట్లాడాడు, పడిపోయాడు. బావా ఉన్నావా?
అమ్మ మంజు, అసలు ఏం జరిగిందో చెప్పమ్మా.
మీ ప్రాణాలు కాపాడడం కోసం పాపం రాజా వంట వాళ్ళ నటించాడు. మీతో తిట్లు తిని మీరు చేసిన అవమానాలన్నీ భరించాడు.
అలాగమ్మా, అల్లుడని తెలియక ఎంత బాధ పెట్టాను, పాపం అతని మనసులో ఎంత నరకం అనుభవించాడు. పదండమ్మా, వెళ్ళి వెతుకుదాం.
సారీ మంజు, నీకిచ్చిన 48 గంటల టైం అయిపోయింది.
ఏంట్రా వాగుతున్నావు?
Cool down my boy. మంజుని పెళ్లి చేసుకోవడం కోసం మిమ్మల్ని అందరినీ కిడ్నాప్ చేస్తున్నాను. You are all under arrest.
ఒరేయ్ అల్లుడు గారా?
అవును.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత మోసం, ఎంత ఘోరం. ఏదో మామూలు కుర్రాడు కదా అని అమ్మాయి నుంచి పెళ్లి చేశాం, ఇప్పుడు కోటీశ్వరుడు అని తేలిపోయింది. అయ్యయ్యో, చేతులారా అమ్మాయి జీవితం మనమే నాశనం చేశాం కదరా. ఒరే, మనం పెళ్లి చేసిన ఆ అమ్మాయి బతుకు మాత్రం అలా అవటానికి వీల్లేదురా. రే, ఎక్కడున్నా అల్లుడు గారిని మనం సీక్రెట్ గా పట్టుకొచ్చి ఎవరూ గుర్తుపట్టకుండా కాలో చేయో తీసి పారేసి ఫిలిం నగర్ సెంటర్ లో పడేద్దాంరా.
అయ్య బాబోయ్, నా బతుకు ఇలా అయిపోయిందేంటి?
అమ్మాయి అమ్మాయి, రై రాజా ఎక్కడ్రా?
నా కట్లు విప్పితే చెప్తాను, విప్పితే కానీ చెప్పను.
ముందు నువ్వు చెప్తేనే కట్టిపుతాను. చెప్పా చెప్పా.
విప్పు, విప్పే.
మావయ్య, ఏమైంది?
ఏమవటమేమిటి, ఎవడో శంకర్ నాగ్ గారు సకుటుంబ సపరివారంగా వచ్చి మన వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి నన్ను కొట్టి కట్టి పాడేసి వెళ్ళిపోయాడు.
దేనికి?
దేనికేమిటి, మంజుని బలవంతంగా పెళ్లి చేసుకోవడం కోసం.
మామయ్య వెంటనే బయలుదేరండి.
ఆగలుడు, ఎందుకైనా మంచిది, మనం సెటప్లు గెటప్లు మార్చ.
ఏం మావయ్య, ఎలా ఉంది ఈ పెళ్లి సెటప్? నీ కూతుర్ని పెళ్లి చేసుకోవడం నా జీవిత లక్ష్యం. అప్పుడు మిస్ అయింది, ఇప్పుడు నా మిస్సెస్ కాబోతుంది.
రేయ్, నీలాంటి వాడు పుడితే చావడు, చస్తే పుట్టడురా.
జరగబోయే పెళ్లి చూసి హార్ట్ అటాక్ వచ్చి చస్తావని ముందు జాగ్రత్త కోసం నర్సును పిలిపించారు. నీ కూతురు మొదటి పెళ్లి ఎలాగూ చూడలేకపోయావు. అసలు అల్లుడెవరో ఇంతవరకు నీకే తెలియదు. ఈ పెళ్ళైనా కళ్ళారా చూసి మనసారా ఆనందించు.
దరిద్రుడా, ఆ వెధవన వాపి ముందు అమ్మాయిని పిలిపించు, ముహూర్తానికి టైం అయింది.
అమ్మాయి రెడీ. మా అమ్మాయికి సిగ్గెక్కువ, అందుకని తాళి కట్టేంత వరకు అబ్బాయికి మొహం చించదు. పదమ్మా.
ఓం యాదోంకి భారతాయ నమః, ప్రాణిజాయ పరవజన్యజాయ నమః. నీ పేరేంటన్నావు నాయనా?
శంకర్ నాగ్.
బుద్ధి చండాలంగా ఉన్నా పేరు మాత్రం మంచిది పెట్టుకున్నావు. నీ కర్మకు నువ్వు తిట్టుకుంటూ ఈ తాళి అమ్మాయి మెళ్ళలో కట్టు. దరిద్రం దరిద్రం నిత్య దరిద్రం అష్ట దరిద్రం పరమ నీచ నికృష్ట దరిద్రం సమస్త దరిద్ర ప్రాప్తిరస్తు.
ఓ రాజా, టూ లేట్. ఒక్క నిమిషం నువ్వు ముందొచ్చుంటే నీ పెళ్ళాం మెళ్ళో నేను తాళి కట్టే డైనమిక్ సీన్ చూసిండేవాడివి.
ఆ డైనమిక్ సీన్ లో నువ్వు తాళి కట్టింది ఈ అమ్మాయికేనా?
అయితే ఇదెవరు?
ఇదే ఇదే నేను కోరుకున్నది, ఏదో వ్యాధి నీకు తగులుకున్నది.
ఆపండి! ఎవతవే నువ్వు?
నీ మిస్సెస్ని, మిస్సెస్ మెక్డాల్ శంకర్ని.
ఏ బాగోలేదా? ఫేస్ బాగోపోతే చెప్పు, ప్లాస్టిక్ సర్జరీ చేద్దాం.
దాన్ని పట్టుకోరా.
పారిపోదాం.
ఏమండి, నన్ను కొట్టకండి, నాకు కొత్త భిక్ష పెట్టండి, నా మాధుర్యం కాపాడండి. ఏమండి?
చిల్లర చిల్లర నాది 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 నాది. అమ్మా!
ఏమండి, కాపాడండి!
అమ్మాయి నెత్తుకుపోతుందండి, వెళ్ళి కాపాడండి.
నాకు అసలు హార్ట్ అటాక్, చచ్చూరుకుంటా. అయ్యో అల్లుడు గారు, మొదటిసారి చూసినప్పుడు అనుకున్నా మీరే మా అల్లుడని. I'm very sorry అండి. అల్లుడు గారు, మనస్ఫూర్తిగా చెబుతున్నాను, I'm very sorry అండి.
అబ్బా, సంసారానికి పనికొస్తారా లేదా నేను ఆలోచిస్తుంటే తప్పకండి.
Very good.
ఇప్పుడు నిన్ను పిట్టలు కాల్చినట్టు కాల్చి పారేస్తాను.
అయ్యో అయ్యో, నన్ను కాపాడండి.
ఇంతకీ పోలీసులు రారేమిటి?
ఇదేమన్నా సినిమా క్లైమాక్సా? చివరిలో పోలీసులు రావడానికి మనమే పోలీస్ స్టేషన్కి లాక్కెళ్ళాలా? నడవంట్రా, నడవండి, నడవండి.
అల్లుడు గారు, అల్లుడు గారు, ఇప్పటికైనా మీరు నన్ను క్షమించినట్టుగా?
క్షమించడం సంగతి తర్వాత. ఇంతకీ నేను ఏ కూతురు మొగుండు అనుకుని మీరు నన్ను సారీ అడుగుతున్నారు?
అదేం అల్లుడు, మా చిన్నమ్మాయికి, అది కాదల్లుడు, మా చిన్నమ్మాయికి నువ్వు బాబా.